హలో అండి, నా పేరు డాక్టర్ గాయత్రి. నేను Aesthetica Vedaలో కన్సల్టెంట్ డర్మటాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. సో ఇవాళ మనం యాక్నే అండ్ ఫుడ్కి ఏం రిలేషన్ ఉందనేది తెలుసుకుందాము. సో మన ఆహార పదార్థాలు మన యాక్నేని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. సో కొన్ని ఆహార పదార్థాలు ఎటువంటివంటే మన యాక్నేని పెంచగలుగుతాయి. సో ఈ ఆహార పదార్థాలు ఏమిటి? షుగర్ ఎక్కువ ఉన్న ఆహార పదార్థాల వల్ల యాక్నే అనేది పెరుగుతుంది. వేటిలో షుగర్ ఎక్కువ ఉంటుంది. మన స్వీట్స్, చాక్లెట్స్, తర్వాత మిల్క్ షేక్స్ ఇలాంటివన్నీ తీసుకోవడం వల్ల యాక్నే అనేది పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ షుగర్ ప్రోడక్ట్స్తో పాటు మిల్క్ ఇంకా మిల్క్ ప్రోడక్ట్స్ అంటే పాలు. సో పాలు నుంచి వచ్చే ప్రోడక్ట్స్ కూడా అంటే పనీర్ లేదంటే చీజ్, బటర్ ఇలాంటి వాటి వల్ల కూడా మనకి యాక్నే అనేది పెరుగుతుంది. సో వీటితో పాటు ఈ మధ్య చాలామంది జిమ్కి వెళ్తున్నారు అండ్ వాళ్ళు వే ప్రోటీన్ అనేది తీసుకుంటున్నారు బాడీ బిల్డింగ్ కోసం అనేసి. సో ఈ వే ప్రోటీన్ అనేది బాడీ బిల్డింగ్కి మంచిదే, కానీ యాక్నేకి మంచిది కాదు. సో ఈ యాక్నే అనేది వే ప్రోటీన్ వల్ల పెరుగుతుంది మనకి. సో ఈ వే ప్రోటీన్ కూడా మనం తక్కువ క్వాంటిటీస్లో తీసుకోవడానికి ట్రై చేయాలి. సో ఇప్పటివరకు మనం ఆహార పదార్థాలు ఏవైతే యాక్నేని పెంచుతాయో చూసామో, కొన్ని ఆహార పదార్థాలు ఉన్నాయి యాక్నేని తగ్గించడానికి. ఇవేంటంటే మన నట్స్. సో ఎవ్రీడే మార్నింగ్ మనం బాదాం తీసుకుంటాము, అది చాలా హెల్తీ. సో అది యాక్నేని తగ్గిస్తుంది. అలాగే మంచి ఫ్రూట్స్ ఇంకా వెజిటబుల్స్. సో వీటిలో ఏముంటుంది, మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది. ఈ ఫైబర్ కంటెంట్ వల్ల కూడా మనకి యాక్నే అనేది తగ్గుతుంది. సో దీంతో పాటు ఇంకొక ఫుడ్ ప్రోడక్ట్ ఉంది ఏదైతే మనకి యాక్నే తగ్గిస్తుంది. ఇదేంటంటే ఫిష్. సో ఫిష్లో ఏముంటాయి, ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్. సో ఈ ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి కూడా మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్గా పనిచేసి యాక్నేని తగ్గించడానికి హెల్ప్ చేస్తాయి. సో ఇవన్నీ ఒక ఎక్స్టెంట్ వరకు మనకి యాక్నేని కంట్రోల్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. సో ఇప్పుడు మనం కొన్ని ఆహార పదార్థాలు ఏవైతే యాక్నేని పెంచుతాయో, ఏవైతే యాక్నేని తగ్గిస్తాయో మనం తెలుసుకున్నాం. ఇంకా చాలా పదార్థాలు ఉన్నాయి ఏవైతే యాక్నేని పెంచుతాయో తగ్గిస్తాయో. సో అవన్నీ తెలుసుకోవడానికి మీ దగ్గరలో ఉన్న డర్మటాలజిస్ట్ని కలవండి.